విశాఖ పర్యటనకు వస్తున్నటువంటి మోడీ ఈ ప్రభుత్వాన్ని మేము ఒకటి ప్రశ్నిస్తూ ఉన్నాం. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మీద స్పష్టమైనటువంటి ప్రకటన చేయాలా? స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేస్తున్నారనేటువంటి దాంతో పెద్ద ఎత్తున కార్మికులు ఆందోళన చేస్తూ ఉన్నారు. దీన్ని నివృత్తి చేయడం కోసం ప్రధానమంత్రి మోడీ వెంటనే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయబోమని స్పష్టమైనటువంటి ప్రకటన చేయాలని, అలాగే ఏదైతే హైడ్రో ప్రాజెక్ట్ని తీసుకొచ్చి గిరిజన యొక్క బతుకులతో ఆటలాడుకోవాలని దేవరాపల్లి ప్రాంతంలో ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దాని మీద కూడా స్పష్టత ఇవ్వాలి. అలాగే ఏదైతే బల్క్ డ్రగ్ పరిశ్రమలను స్థాపించాలనేటువంటి దాంతో నక్కపల్లి ప్రాంతంలో ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇప్పటికే ఆ అనకాపల్లి జిల్లాలో తీవ్రమైన కాలుష్యంతో అల్లాడుతున్నారు. పరవాడ ఫార్మాసిటీ కానీ అచ్యుతాపురంలో ఉన్నటువంటి ఫార్మా పరిశ్రమలతో కాలుష్యంతో అల్లాడుతున్నటువంటి పరిస్థితి. అందుకని కాలుష్య కారకమైనటువంటి పరిశ్రమల్ని నక్కపల్లి ప్రాంతంలో పెట్టొద్దని ఆ రకమైనటువంటి ప్రయత్నం చేయాలని, అలాగే గ్రీన్ ఎనర్జీ పేరుతో స్థాపిస్తున్నటువంటి అచ్యుతాపురంలో పెడుతున్నటువంటి ఎన్టీపీసీలో ఖచ్చితంగా స్థానికులకి డెబ్బై ఐదు శాతం ఉపాధి కల్పించాలి. ఏదైతే దీనివల్ల ఎఫెక్ట్ అవుతున్నారో మత్స్యకారులకి న్యాయం చేయాలో, వాళ్ళందరికీ ఉపాధి కల్పించాలా, జీవనోపాధి దెబ్బతినకుండా ప్రాజెక్ట్ని స్థాపించాలని గ్రీన్ ఎనర్జీ ప్రాజెక్ట్ని సిఐటియు స్వాగతిస్తుంది. కానీ మోడీ యొక్క చర్యల కారణంగా కార్మిక వర్గం తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, కష్టాలు ఎదుర్కొంటున్నారు. ఏదైతే కార్మిక చట్టాలు ఉన్నాయో వీటిని మార్చేయాలనేసి లేబర్ కోడ్లు తీసుకురావాలని చూస్తా ఉన్నారు. ఈ చర్యలను ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోదు. యజమానులకు అనుకూలంగా వ్యవహరించేటువంటి మోడీ చర్యల్ని కార్మిక వర్గం తీవ్రంగా ఖండిస్తుంది, ఎదుర్కొంటుంది అనేటువంటి దాన్ని ఈ సందర్భంగా, ఈ ఆందోళన సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.